Mallavaram Subrahmanya Swamy దివ్యక్షేత్రం సంతానం లేదు అని బాధపడుతున్న దంపతులకు గొప్ప వరం. కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం ఆలవెల్లి మల్లవరం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉండి భక్తులకు దర్శనమిస్తున్న గొప్ప దివ్యక్షేత్రం. ఇది ఒక ప్రత్యేక దైవక్షేత్రం. సంతానం లేని దంపతులకు స్వామివారు సంతానం ప్రసాదించేవారు అని విశ్వాసం ఇక్కడ దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఇది కేవలం విశ్వాసమే కాదు, నిజ జీవితంలో అనుభవించిన వందలాది కుటుంబాల సాక్ష్యం. స్వామి దర్శనం చేసుకున్న తర్వాత అనేక మంది భక్తులకు సంతానం కలిగిన ఉదంతాలు ఈ గ్రామంలో, పరిసర ప్రాంతాల్లో చెబుతుంటారు. ఈ క్షేత్రం గురించి ఓ ప్రత్యేకమైన మాట భక్తుల మధ్య ప్రాచుర్యం పొందింది. స్వామి సన్నిధిలో ఒక్కసారి నిద్ర చేస్తే సంతానం ఖచ్చితంగా కలుగుతుంది అనేది విశ్వాసం. వేలాది భక్తులు ఇక్కడ పూజలు చేసి, శయన మందిరంలో నిద్ర చేసి, నైవేద్యం సమర్పించిన కొద్ది కాలంలోనే సంతానం పొందిన సందర్భాలు చోటు చేసుకున్నాయి. ఈ కారణంగా సంతానం కోరుకునేవారు దూర దూరాల నుండి వచ్చి స్వామి ఆశీర్వాదం పొందుతున్నారు. 1961 ఈ భూమిలో ప్రత్యక్షమైన దివ్యనాగు స్వయంగా ఆలయ ప్రాంగణంలో నివసించి భక్తుల పూజలను స్వీకరించి మరణానంతరం అదే ప్రదేశంలో గర్భాలయంలో శివలింగం ప్రక్కన సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించడం ఈ క్షేత్ర మహిమలో ఓ అపూర్వ ఘట్టం. అనంతరం మరొక నాగు వచ్చి శివలింగంపై స్వయంగా కూర్చుని అభిషేకాలను స్వీకరించడం భక్తులకు మరిచిపోలేని అనుభూతిని, శుభాలను ప్రసాదించింది. ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య షష్ఠి, సంతానం లేని వారికి సంతాన పూజ, వివాహం ఆలస్యమవుతున్న వారికి కుజనాగ సర్పదోష పూజలు, సర్ప సంస్కార పూజలు, శాస్త్రోక్త కర్మలు ఈ ఆలయానికి అపూర్వ వైభవాన్ని చేకూరుస్తాయి. మల్లవరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కేవలం ఒక క్షేత్రం కాదు, ఇది భక్తికి, అమ్మ అనే పిలుపుకి మూలస్థానం. భగవంతుడు ఆశీర్వాదానికి, ఆధ్యాత్మిక అనుభవం కలిపిన దైవక్షేత్రం. ప్రకృతి ఒడిలో, భక్తుల మనసులో, చరిత్ర పుటల్లో ఈ ఆలయం ఎప్పటికీ నిలిచి ఉంటుంది.
ఓం శ్రీ శరవణ భవాయ నమః. మల్లవరం ఆలవెల్లి మల్లవరం శ్రీ శ్రీ ఉమామహేశ్వరవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవత స్వామివారి ఆలయం ఇదండి. వాళ్ళకి సమస్యలు అనతి కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే పరిష్కారం అయ్యి సంతానం, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఆరోగ్యం అన్ని సమస్యలు కూడా తీరడం ప్రత్యక్షంగా చూసిన ఎంతోమంది ఆ నోట ఈ నోట చెప్పుకుంటూ, ఏ సామాజిక మాధ్యమాలు లేని ఆ రోజుల్లో చుట్టాల ద్వారా, బంధువుల ద్వారాను, స్నేహితుల ద్వారాను, చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళ ద్వారాను, వాళ్ళందరి ద్వారా తెలుసుకుని వచ్చేవాళ్ళు వచ్చేవారు. 54 సంవత్సరాల వయసులో కూడా ఒక డాక్టర్ గారు వచ్చి సంతానాన్ని కవల పిల్లలు కానీ ఊరంతా పండగ చేశారండి ఒక రోజు రోజంతా. ఇక్కడ చరిత్ర ఉంది అది. వాళ్ళు ప్రతి సంవత్సరం సుబ్రహ్మణ్య షష్ఠికి ఆ సంతానం ఇప్పటికే వస్తున్నారని చెప్పేది ఇక్కడ చెప్తూ ఉంటారు. అయితే ఇలా ఎవరైతే ఇలాగే సుబ్రహ్మణ్య స్వామిలాగా రోజు సంతానం కోసం, వివాహం కోసం ఏదైనా కష్టం వచ్చిన వాళ్ళు కోనేటిలో స్నానం చేయడం, ఆ నాగుల చీర నాగుల తువ్వాలో మెళ్ళ వేసుకోవడం, గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆ శివలింగానికి సుబ్రహ్మణ్య స్వామిలో ఉన్న ఆ రూపానికి కూడా అభిషేకం చేసుకుని వాళ్ళ కోరికలు కోరుకుంటారు. వారందరికీ వారి కోరికలు తీరుతున్నాయి, తీరుతాయి అనేది అనాది కాలముగా వస్తున్న ఆచారం, సాంప్రదాయం కింద నమ్మకం కూడానండి. ఇక్కడ శయన మందిరం కింద నిర్మాణం చేయమని పెద్దలు, పంచాంగకర్తలు అవనివ్వండి, పెద్దలు అవనివ్వండి, మహానుభావులు కొంతమంది చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి పెద్దవాళ్ళందరూ కూడా మందిర నిర్మాణానికి ప్రోత్సహించడం, అదే మందిర నిర్మాణంలో వెళ్ళి నిద్ర చేయడానికి ఈ విధానం అంతా ఇక్కడ నిర్వహించబడుతుంది. ఎవరైతే సంతానం కోసం, వివాహం కోసం వస్తున్నారో వాళ్ళు ఆ సుబ్రహ్మణ్య స్వామిలాగే ఆ శరీరానికి సంబంధించిన పూజ అంతవరకే తెలుసు కాబట్టి అలాగే చేశారు ఆ స్వామివారు. అలాగే మనం మానవ శరీరంతో ఉన్నాం కాబట్టి మనకు విధి విధానాలన్నీ కూడా ఒక ప్రత్యేకమైన విధానంగా రూపొందించుకున్నాం కాబట్టి ఈ విధంగా స్వామివారికి పూజ చేస్తే సంతానం కలుగుతారు, వివాహం జరుగుతుంది, ఆరోగ్యాలు బాగుపడతాయి, వ్యాపారాలు నిర్వహింపబడతాయి, చదువులు, ఉద్యోగాలు అన్ని కోరికలు తీరతాయని నమ్మకంతో పెద్ద పెద్ద మహానుభావులు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి మహానుభావుల ద్వారా ఘంటసాల గారు, రేలంగి గారు, మర్రి చెన్నారెడ్డి గారు, ఇంకా ఎంతోమంది మహానుభావులు, పెద్ద పెద్ద అవధూతేంద్ర స్వామి వారు లాంటి స్వాములు కూడా ఇక్కడికి వచ్చి ఆ స్వామి యొక్క ప్రత్యక్ష నిదర్శనాన్ని చూసి అనుభవించి ఎంతోమందికి చెప్పడం జరిగిందండి. ఎవరైతే ఈ మల్లవరానికి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి పూజలకు రావాలనుకుంటున్నారో వారు దయచేసి మొదట్లోనే గూగుల్ మ్యాప్ పెట్టుకుని మల్లవరం అని కొట్టుకుని రావద్దు. అన్నవరం గొల్లప్రోలు మండలం, తూర్పుగోదావరి జిల్లా. ఒకప్పుడు అన్నవరం రాజమండ్రి దగ్గర, అన్నవరం విశాఖపట్నానికి రాజమండ్రి దగ్గరికి మధ్యలో ఉన్న అన్నవరం క్షేత్రం అందరికీ తెలిసిందే. అక్కడికి వచ్చి మల్లవరం అని కొట్టినట్టే సుమారు 9-10 కిలోమీటర్ల దూరంలో ఉన్న, 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్లవరం మాత్రమే మన సుబ్రహ్మణ్య స్వామి మల్లవరం అండి. గొల్లప్రోలు మండలం, కాకినాడ తాలూకా, కాకినాడ దగ్గర. అటు కాకినాడ ఇటు అన్నవరం రెండు కూడా అందరికీ నోటెడ్ అయిన విలేజెస్. అలాగే షష్ఠికి మంగళవారానికి విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ మధ్యన చాగంటి కోటేశ్వరరావు గారు షష్ఠి వైభవం చెప్తూ, కుమార సంభవం షష్ఠి వైభవం చెప్తూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ చాలామంది షష్ఠికి మాత్రమే పూజ అనుకుంటున్నారు. కాదండి అయ్యా, మంగళవారము షష్ఠి, శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తాము, శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తాము. అలాగే మంగళవారం షష్ఠి కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టం కాబట్టి జనాలు విపరీతమైన తాకిడి ఉంటుంది, ఎక్కువ మంది భక్తులు వస్తారు పర్వదినం కాబట్టి. అలాగే మామూలు రోజుల్లో నిత్యం కూడా రావచ్చు. ఏదైనా 3 సార్లు వస్తాము స్వామి నీ దగ్గరికి, నీ పూజకి నీ సేవకి అని చెప్పి దండం పెట్టుకుని సంకల్పం చేసుకుని ఈ విధంగా పూజ చేస్తే సరిపోతుంది. పూజ చేసే విధానం ఏంటంటే అయ్యా, భార్యాభర్తలు ఎవరైతే సంతానం కోసం వచ్చారో వారు దూర ప్రాంతాల నుంచి వచ్చేవారైతే ముందు రోజు వచ్చేయచ్చు. వసతి అన్నీ ఉన్నాయి. ఆ వసతి గృహంలో ఉండిపోయి అద్దె తక్కువ సుమారు 400, 600, 200 ఉన్నాయండి. లేదా కళ్యాణ మండపం కూడా 2 అంతస్తుల కళ్యాణ మండపం ఉంది, అన్ని వసతులు ఉన్నాయి, భోజనాల ఏర్పాటు కూడా ఉంటుంది ఇక్కడ. ఆ కళ్యాణ వీటిలో ఉండిపోయి నైట్కి తెల్లవారుజాము 4 గంటలకు బ్రహ్మ ముహూర్తంలో మొదలవుతుందండి అయ్యా. ఆ బ్రహ్మ ముహూర్తంలో ఎవరైతే నాగుల చీర కట్టుకుని ఆ స్వామివారిలాగే అదే సమయానికి కోనేటిలో స్నానం చేసి నిద్ర చేసి ఆ నాగుల చీర కట్టు ఎవరైతే వచ్చి అభిషేకం చేసుకుని ఆ రోజంతా ఉపవాసం ఉంటారో భార్యాభర్తలు, వాళ్ళకి సంతానం ఖచ్చితంగా కలుగుతుందని ఇక్కడ ఎన్నో నిరూపణలు, ఎంతోమంది సాఫ్ట్వేర్ వాళ్ళు, డాక్టర్లు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూ కూడా, ఏమీ లేని వాళ్ళు, పేదలు, నిరుపేదలు కూడా వస్తారు, చేసుకుంటున్నారు. ఫలితంతో మళ్ళా పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడికే ఈ మండపానికే వచ్చి ఏదైతే నాగుల చీర కట్టుకున్నారో ఆ నాగుల చీరతో ఆ పిల్లల్ని వేసి ఉయ్యాల వేయడం ఇక్కడ సాంప్రదాయం అండి. అది ఒక విధానంలో ఒక ఆఖరి చివరి భాగం అన్నమాట అది. అలా ఎంతోమంది వస్తున్నారు, వస్తారు. ఇకపోతే ఈ సంతానం కోసం, వివాహం కోసం వచ్చే వాళ్ళు పూజకి టికెట్ 100 రూపాయలుగా నిర్వహింపబడిందండి కమిటీ వారితో ప్రస్తుతం. అది ఒకటి. ఒక చీర ఒకటి తీసుకోవాలి, స్వామివారి దగ్గర పెట్టిన పూజ చేసిన చీర ఇస్తాం, చీర కండువా నాగులు తవ్వాలని, అవి కూడా ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆ రెండింటికి సుమారు ఒక 600, ఏదైనా సుమారుగా 1000 రూపాయలు లోపే కానీ దాటి ఎవరికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, లేదు కూడా అవసరం. అంతకు మించి రూపాయి ఖర్చు అవ్వదు. ఏమీ లేవు, మేము పేదవారముని వెళ్ళకూడదని ఏమీ లేదండి. భగవంతుడు అందరి వాడు. వచ్చి చేసుకున్న వాళ్ళ శక్తికి బట్టి దండం పెట్టుకుని వచ్చి చేస్తే సంకల్పం ఆయనది, నడిచేది మనం అంతే, నడిపించేది ఆయన. అది మనసులో పెట్టుకుని సంతోషంగా రావచ్చు. ఆ గూగుల్ మ్యాప్లో స్టార్టింగ్ నుంచి మాత్రం కొట్టి రావద్దు. చాలామంది చుట్టుపక్కల మల్లవరాలు ఉన్నాయి. వెస్ట్ గోదావరిలో మల్లవరం ఉంది, నర్సీపట్నం ఏజెన్సీలో ఒక మల్లవరం ఉంది, ఏలూరు దగ్గర ఒక మల్లవరం ఉంది. ఇన్ని మల్లవరాలు లేవండి ఇక్కడ. ఈ మల్లవరం, మా మల్లవరం మాత్రం అన్నవరం కాకినాడ దగ్గరలో ఉన్న మల్లవరం అని కొట్టండి, ఆ దగ్గర ప్రాంతానికి వచ్చి కొట్టండి. ఇకపోతే పూజా సామాగ్రి గురించి అడిగారు. పూజా సామాగ్రి ఎవరి పూజా సామాగ్రి వాళ్ళే ఏర్పాటు చేసుకోవాలండి. స్వామివారికి నిత్యం కూడా ఏదైతే శివాలయాల్లో మనం రెగ్యులర్గా మనకు తెలుసు, కార్తీక మాసం శివాలయానికి వెళ్ళి వాళ్ళు ఆవు పాలు, పంచామృతాలు అంటాం, ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలు అని అంటాం కదా, అవి పళ్ళరసాలు, గంధం, విభూతి, వట్టివేళ్ళు, పన్నీరు, ఇలాంటి సుగంధ ద్రవ్యాలు, తర్వాత పువ్వులు దండలు. అవి మన ఓపిక, ఏవి యథాశక్తి అని మేము మంత్రం చెప్తాం. ఎవరి శక్తి ఉన్న వాళ్ళు చేస్తారు. దూర ప్రాంతాలు ఇచ్చేవాళ్ళు ఇవన్నీ నిలవ ఉంటే పడే పదార్థాలు కాబట్టి ఎక్కడికి వచ్చైనా తీసుకొచ్చి ఇక్కడ షాపులు ఉన్నాయి, ఏర్పాట్లు ఉన్నాయి.
మీరు ఉదయాన్నే నిద్రలేచి ఇక్కడ కోనేటిలో, ఈ కోనేటిలో స్నానం చేసి అక్కడ నాగుల చీర అనేది ఇస్తారు. ఆ నాగుల చీర కట్టుకుని దాని తర్వాత ఏంటంటే మీరు చేతిలో అరటిపళ్ళు పట్టుకుని 3 ప్రదక్షిణ చేయాలి. గుడి చుట్టూ ధ్వజస్తంభం దగ్గర నుంచి మొత్తం 3 ప్రదక్షిణ చేయాలి. 3 ప్రదక్షిణ అయ్యాక సంతాన శయన మందిరం అని ఒక రూమ్ ఉంటుంది వెనకాల. ఆ సంతాన శయన మందిరంలోకి మిమ్మల్ని పంపిస్తారు. అప్పుడు పంపించినప్పుడు ఒక అరగంట పంపిస్తారు ఒక అరగంట సేపు. అప్పుడు మీరు అక్కడ ఏం చేయాలంటే సాష్టాంగ నమస్కారం పెట్టుకుని పడుకోవాలి. అప్పుడు అలాగా ఒక అరగంట సేపు చేయాలి. అరగంట సేపు చేశాక మీకు ఆ మధ్యలో కొద్దిసేపు మీకు కునుకు పట్టినట్టు అనిపిస్తుంది. తర్వాత పిలుస్తారు, పంతులు గారు వచ్చి పిలుస్తారు. అప్పుడు మీరు అభిషేకం చేయించుకుని ఆ రోజు పాలు, టీ, కాఫీ, పళ్ళరసాలు, ఫ్రూట్స్ ఇవి మాత్రమే తీసుకోవాలి. దాని నెక్స్ట్ డే అయితే మీరు పరవన్నం దేవుడికి నైవేద్యం కింద పెట్టి ఆ రోజు ఒంటిపూట భోజనం చేయాలి. అంటే ఇప్పుడు పొద్దున టిఫిన్, మళ్ళీ మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ చేయాలి. అలాగా 3 సార్లు చేయాలా. మీకు ఇచ్చిన చీరని తడపడం కానీ ఆరేయడం కానీ ఏం చేయకూడదు. అలాగే ఉంచేసుకోవడమే, మడత పెట్టి బీరువాలో పెట్టేసుకోవడమే. దాంతో జర్నీ కూడా చేయకూడదు, అలా ఉంచేసుకోవడమే. ఇదే ఇలాగా ఇదంతా చేసేటప్పటికి ఒకసారి అవుతుంది. అలా 3 సార్లు చేయాలి. ఒకటోసారి అయ్యాక ఒక వారం 2 వారాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రెండోసారి చేయాలి. దాని తర్వాత ఒక 2 నెలలు 3 నెలలు గ్యాప్ ఇచ్చి తర్వాత రావచ్చు. ఇది సంతానం కోసం వచ్చిన వాళ్ళకి మూడు సార్లు కాబట్టి దాంట్లో చేసిన దాంట్లో ఒకసారి షష్ఠి కానీ మంగళవారం కానీ ఉండాలి. దాని తర్వాత వివాహం కోసం వచ్చిన వారి గురించి అయితే, వివాహం గురించి వచ్చిన వారైతే 108 ప్రదక్షిణ చేసుకుని అభిషేకం చేయించుకోవాలి. ఆ రోజుకు వాళ్ళు కూడా ఏం తినకుండా ఉండాలి. దాని నెక్స్ట్ డే అయితే దేవుడికి పరమాన్నం వండి పెట్టి వాళ్ళు కూడా కొద్ది తిని ఉపవాసాన్ని కంప్లీట్ చేసి ఆ రోజు ఒంటిపూట భోజనం చేయాలి. పొద్దున్న టిఫిన్, మళ్ళీ మధ్యాహ్నం భోజనం, రాత్రి టిఫిన్ అయిపోయాక మళ్ళీ అలాగా ఒకసారి అవుతుంది. వివాహం కోసం వచ్చిన వాళ్ళు అయితే 5 సార్లు చేయాలి. సంతానం కోసం వచ్చిన వాళ్ళు అయితే 3 సార్లు చేయాలి. కానీ ఆ సైడ్ మందిరంలోకి పంపించిన వెంటనే, కానీ ఆ వివాహం కోసం వచ్చిన వాళ్ళకి సంతాన శయన మందిరంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళు 108 ప్రదక్షిణ చేసుకుని అభిషేకం చేయించేసుకోవడమే.
పూజకు సంబంధించిన పూజా సామాగ్రి దేవస్థానం ముందే మనకు ఒక షాప్లో అయితే అమ్మడం జరుగుతుందండి. ఈ షాప్లో అమ్ముతున్నటువంటి పూజా సామాగ్రి కొనుక్కుని మీరు పూజ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే మీ ఇంటి దగ్గర నుంచి కూడా మీరు పూజా సామాగ్రి తీసుకొచ్చుకుని పూజలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చేటువంటి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ముందు రోజు సాయంత్రం 5 గంటలకి దేవస్థానానికి చేరుకున్నట్లయితే మీరు ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉంటుందండి. అకామిడేషన్ తీసుకుని నైట్ స్టే చేసి తెల్లవారుజామున 4 గంటలకి పూజ అన్నది స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు రెడీ అవి పూజ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సుదీర్ఘ ప్రాంతాల నుండి వచ్చేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ఎక్కడ దిగాలి, ఏ విధంగా రావాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి చెన్నై, బెంగళూరు, విజయవాడ, హైదరాబాద్ నుండి వచ్చేవాళ్ళు మనకి దగ్గరలో సామర్లకోటలో రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. సామర్లకోటలో ఇంచుమించుగా అన్ని ట్రైన్స్ కూడా ఆగడం జరుగుతుంది. అదేవిధంగా పిఠాపురంలో కూడా మనకి రైల్వే స్టేషన్ అందుబాటులో ఉంది. పిఠాపురంలో కూడా మీరు ట్రైన్ దిగి గొల్లప్రోలు నుండి చేబోలు గ్రామం చేరుకుని అక్కడ నుండి ఆలవెల్లి మల్లవరం చేరుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఈ గ్రామానికి చేరుకోవడానికి ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కానీ ప్రైవేట్ వెహికల్స్ కానీ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది కానీ మీరు పడనవసరం లేదండి. అదేవిధంగా మనకి ఒడిశా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుండి వచ్చే వాళ్ళైతే మీకు దగ్గరలో అన్నవరంలో రైల్వే స్టేషన్ మీకు అందుబాటులో ఉందండి. అక్కడి నుంచి ట్రైన్ దిగి కత్తిపూడి, చేబోలు గ్రామం, అక్కడ నుండి ఆలవెల్లి మల్లవరం చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు సామర్లకోటలో కనుక ట్రైన్ దిగితే మీరు సామర్లకోట నుండి పిఠాపురం చేరుకుని, పిఠాపురం నుండి చేబోలు గ్రామం చేరుకుని అక్కడ నుండి ఆలవెల్లి మల్లవరం చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.